Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. పొగమంచుతో జాగ్రత్త, వాతావరణ శాఖ హెచ్చరిక. ఆ బాలిక మాటను అమెరికా మెచ్చింది. ఐసెట్లో 17,421 సీట్ల భర్తీ. ఆర్టిజన్లకు స్టాండింగ్ ఆర్డర్స్, ఇకపై బదిలీలు, ప్రతి 5 ఏళ్లకోసారి గ్రేడ్ పదోన్నతి. ఎల్లుండి చర్చిద్దాం, కేంద్ర ప్రభుత్వానికి రైతు సంఘాల ప్రతిపాదన. DRDO scientist of the ఇయర్గా హేమంత్ కుమార్ పాండే. కేంద్రీయ వర్సిటీలో ప్రవేశాలకు ఒకే పరీక్ష. మొదటి రోజు మనదే. ఆచార్య ఆట పాట. రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు పతనమవుతున్న నేపథ్యంలో ఉదయం పూట పొగమంచు ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ క్రమంలో ఉదయం పూట ప్రయాణం చేసేవాళ్లు జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించింది. రాష్ట్రంలో మరో 3 రోజుల పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 3 నుంచి 4 డిగ్రీలు పడిపోయే ప్రమాదం ఉందని, దీంతో చలి తీవ్రత పెరగనుందని సూచించింది. ఎక్కడో మారుమూల శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం తాడివలస గ్రామం. ఆ గ్రామానికి చెందిన విద్యార్థిని గురుగుబిల్లి ఢిల్లీశ్వరి వివేకానందుని షికాగో ప్రసంగాన్ని అనర్గళంగా చదివి అందరి మన్ననలు పొందింది. ఆమె ప్రసంగం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టిస్తోంది. ఆమె ప్రసంగం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో సంచలనం సృష్టిస్తోంది. విద్యార్థిని ప్రసంగించిన తీరుకు అబ్బురపడిన తానా అధ్యక్షులు స్వయంగా ఆర్థిక సాయం ప్రకటించారు. ఆమె చదువు బాధ్యత అంతా తామే తీసుకుంటామని తానా ప్రకటించింది. అంతేకాక ఆ పాఠశాలలో చదువుతున్న మిగతా పేద విద్యార్థులకు సైతం సాయం చేస్తామని వాగ్దానం చేశారు. ఎంబీఏ, ఎంసీఏ కాలేజీల్లో ప్రవేశాల కోసం చేపట్టిన ఐసెట్ చివరి దశ సీట్ల కేటాయింపును ప్రవేశాల కమిటీ శనివారం రాత్రి ప్రకటించింది. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ కాలేజీల్లో 24,690 సీట్లు అందుబాటులో ఉండగా అందులో 17,421 సీట్లు భర్తీ అయ్యాయి. మరో 7,269 సీట్లు ఖాళీగా ఉండిపోయాయి. ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు 279 ఉండగా అందులో 104 కాలేజీల్లో 100% సీట్లు భర్తీ అయ్యాయి. 2 కాలేజీల్లో మాత్రం ఒక్క విద్యార్థి కూడా చేరలేదు. సీట్లు పొందిన విద్యార్థులు ఈ నెల 29వ తేదీలోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలని, అలాగే సీట్లు పొందిన కాలేజీల్లోనూ రిపోర్టు చేయాలని ప్రవేశాల కమిటీ సూచించింది. రాష్ట్ర విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్లు ఇకపై బదిలీలకు అర్హులు కానున్నారు. వీరంతా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన చేరినప్పటి నుంచి ఏళ్లుగా ఒకే చోట పనిచేస్తున్నారు. స్టాండింగ్ ఆర్డర్స్ పేరుతో ఆర్టిజన్ల కోసం తాజాగా ప్రత్యేక సర్వీస్ రూల్స్ అమల్లోకి రావడంతో బదిలీలకు మార్గం సులువైంది.
టీఎస్ఎస్పీటీసీఎల్, టీఎస్ఎన్పీడీసీఎల్ సంస్థల్లో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న 23,000 మంది కార్మికులు, ఉద్యోగులను ఆయా విద్యుత్ సంస్థలు 2018 సెప్టెంబర్లో ఆర్టిజన్లుగా విలీనం చేసుకున్నాయి. విద్యార్హతల ఆధారంగా ఆర్టిజన్లను 4 గ్రేడ్లుగా విభజించారు. రాష్ట్ర కార్మిక శాఖ ఆమోదంతో ఆర్టిజన్ల కోసం విద్యుత్ సంస్థల యాజమాన్యాలు తాజాగా స్టాండింగ్ ఆర్డర్స్ పేరుతో ప్రత్యేక సర్వీస్ రూల్స్ను ప్రకటించాయి. నూతన వ్యవసాయ చట్టాలతో పాటు తమ డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వంతో చర్చలు పునఃప్రారంభించాలని రైతు సంఘాలు శనివారం నిర్ణయించాయి. ఈ నెల 29న తదుపరి దశ చర్చలు మొదలు పెడతామని ప్రభుత్వానికి ప్రతిపాదించాయి. 40 రైతు సంఘాలతో కూడిన సంయుక్త కిసాన్ మోర్చా సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా రైతు సంఘాల నేతలు మీడియాతో మాట్లాడారు. 3 కొత్త వ్యవసాయ చట్టాల రద్దుకు అనుసరించాల్సిన పద్ధతులు, కనీస మద్దతు ధర, చట్టబద్ధతకు హామీ, ప్రభుత్వ ఆధ్వర్యంలోని పంటల కొనుగోలు, రాజధాని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వాయు నాణ్యత నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన కమిషన్ ఆర్డినెన్స్కు సవరణలు, ఆర్డినెన్స్ శిక్షా నిబంధనల నుంచి రైతులకు మినహాయింపు అంశాలను చర్చల ఎజెండాలో తప్పనిసరిగా చేర్చాలని ప్రభుత్వానికి సూచించారు. విద్యుత్ సవరణ బిల్లు 2020 ముసాయిదాలో మార్పులు చేయాలన్నారు. డిఆర్డీఓ ఏటా ప్రకటించే విశిష్ట award scientist of the year 2018ని senior శాస్త్రవేత్త హేమంత్ కుమార్ పాండే అందుకున్నారు. శనివారం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆయనకు సర్టిఫికెట్తో పాటు 2 లక్షల రూపాయల పారితోషికాన్ని ప్రదానం చేశారు. 2 లక్షల రూపాయల పారితోషికాన్ని ప్రదానం చేశారు. ఉత్తరాఖండ్లోని పితోర్గఢ్లో ఉన్న DRDO lab, defence institute of bio energy రీసెర్చ్లో 25 ఏళ్లుగా హేమంత్ సేవలందిస్తున్నారు. ఇప్పటి వరకు ఆయన 5 మూలికా ఔషధాలను అభివృద్ధి చేయడంతో పాటు 7 పేటెంట్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. బొల్లి వ్యాధి చికిత్స కోసం ప్రస్తుతం విస్తృతంగా వినియోగంలో ఉన్న ల్యూకోస్కిన్ ఔషధాన్ని తయారు చేసింది కూడా హేమంతే. కేంద్రీయ వర్సిటీలో ప్రవేశాల కోసం ఉమ్మడిగా ఒకే ప్రవేశ పరీక్ష నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. కామన్ ఆప్టిట్యూడ్ టెస్ట్ పేరిట ఈ ప్రవేశ పరీక్ష నిర్వహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. Delhi varsity, JNU, Banaras Hindu varsity, ఇతర సెంట్రల్ వర్సిటీలో ప్రవేశాలకు 2021-22 విద్యా సంవత్సరం నుంచి ఈ ప్రవేశ పరీక్షను నిర్వహించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటోంది. అడిలైడ్ అపజయాన్ని అల్లంత దూరాన పెడుతూ మెల్బోర్న్ టెస్టును భారత జట్టు మెరుగైన రీతిలో ఆరంభించింది. మన బౌలర్లు మరోసారి మెరవడంతో ఆస్ట్రేలియా మళ్లీ 200 పరుగులు కూడా దాటలేకపోయింది. బుమ్రా పదునైన బౌలింగ్, అశ్విన్ అనుభవ ప్రదర్శనకు తోడు అరంగేట్రం టెస్టులో హైదరాబాదీ సిరాజ్ కూడా ఆకట్టుకోవడంతో ఆసీస్ జట్టులో ఒక్కరూ కనీస అర్ధ సెంచరీ కూడా సాధించలేకపోయారు. బదులుగా మరోసారి సున్నాకే తొలి వికెట్లు కోల్పోయిన టీమిండియా గత మ్యాచ్లో ఘోర పరాభవాన్ని మిగిల్చిన స్కోరు వద్దే మొదటి రోజు ఆట ముగించింది. అయితే మెల్లగా బ్యాటింగ్కు అనుకూలంగా మారుతున్న పిచ్ రెండో రోజు మన ఆటగాళ్ల ప్రదర్శనపై ఆశలు రేపుతోంది.
ఖుషీ ఖుషీగా ఆటాపాటా మోడ్లో ఉన్నారట ఆచార్య. చిరంజీవి హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఆచార్య. నిరంజన్ రెడ్డి, రామ్ చరణ్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో కాజల్ అగర్వాల్ కథానాయిక. రామ్ చరణ్ కీలక పాత్రలో నటించనున్నారు. ఈ సినిమా చిత్రీకరణ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోంది. ప్రత్యేకంగా వేసిన భారీ సెట్లో పాట చిత్రీకరిస్తున్నారు. ఈ పాటలో చిరు స్టెప్స్ ప్రత్యేక ఆకర్షణ కానున్నాయట. మణిశర్మ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను వచ్చే ఏడాది వేసవిలో విడుదల చేయాలనుకుంటున్నారు చిత్ర బృందం. మరో న్యూస్ బులెటిన్తో సాయంత్రం మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.